మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికి కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. దానియేలు అధ్యాయము 2వ అధ్యాయంలో 20 నుంచి 22 వాక్యములు ఈరోజు చదువుకుందాము. దేవుడు జ్ఞానబలములు కలవాడు, యుగములన్నిటిలోనూ దేవుని నామము స్తుతినందునుగాక. ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారంలోని సంగతులు ఆయనకు తెలియను. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద నున్నది. స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన ప్రభా. నీ రాజ్యము కొరకై తండ్రి ప్రభా మేమందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాము. మాకు వివేకమును జ్ఞానమును అనుగ్రహించుము తండ్రి. నీ యొక్క మాటల యొక్క మర్మములను నాయన ప్రభా మేము తెలుసుకునే బుద్ధి జ్ఞానము మాకు దయచేయి తండ్రి ప్రభా. ఇంకా అంధకారములో ఇంకా ఏమైనా కూడా నీ వెలుగులోనికి రాని ఉన్న విషయాలను నాయన ప్రభా మాకు తెలియపరచు తండ్రి ప్రభా. నీ యొక్క వెలుగు యొక్క నివాస స్థలము యొద్దకు మేమందరం కూడా నాయన ప్రభా రావటానికి తగిన జ్ఞానమును నాయన మాకు దయచే తండ్రి ప్రభా. దేవా, నీ రాజ్యమే నాయన ప్రభా రావాలని కోరుకుంటున్నాము. నీ నామము ఎప్పుడు కూడా స్తుతి నొందునుగాక. సదాకాలము నీవు మా హృదయములలో నిరంతరము నివసించేవాడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.